ముంబై నటి కాదంబరి జెత్వానీపై గత వైసీపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు అరెస్టు చేసి వేధించారని ముగ్గురు ఐపీఎస్ అధికారులతో పాటు పలువురు ఇతర పోలీస్ అధికారులు కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ముంబైలో ఓ పారిశ్రామికవేత్తపై ఆమె పెట్టిన రేప్ కేసును వెనక్కి తీసుకునేలా ఆమెను ఒప్పించేందుకు ఈ వేధింపుల ఎపిసోడ్ చేపట్టారన్న చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వానికి ఇవాళ హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. తనను, తన కుటుంబ సభ్యుల్ని అరెస్టు చేసి వేధించారంటూ నటి కాదంబరి జెత్వానీ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రభుత్వం ఐపీఎస్ అధికారులు చర్యలు తీసుకుంటుంది. దీనిపై వారు ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఐపీఎస్ అధికారులు విశాల్ గుని, క్రాంతి రాణా టాటాతో పాటు ఏసీపీ హనుమంతరావు, సీఐ సత్యనారాయణ హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై ఇవాళ విచారణ జరిపించి హైకోర్టు వీరిపై తదుపరి విచారణ తీసుకోకుండా ఆదేశాలు ఇచ్చింది. జత్వానీ కేసులో నిందితులుగా ఉన్న వీరిపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ కేసులో వీరికి భారీ ఊరట లభించినట్లయింది. అదే సమయంలో ఇదే కేసులో వీరు దాఖలు చేస్తున్న క్వాష్ పిటిషన్పై ఈ నెల 30న తుది విచారణ చేపట్టాలని హైకోర్టు నిర్ణయించింది. ఇందులో వీరిపై ఆరోపణలు నిజం కాదని తేలితే కేసు పూర్తిగా కొట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే ఈ కేసు ప్రభుత్వం వైఖరిపై ఆరోపణలు వచ్చాయి. ముంబై నటిని వేధిస్తున్నారన్న కేసులో ఐపీఎస్లని కూడా చూడకుండా చర్యలు తీసుకుంటున్న ప్రభుత్వం కాదంబరి జత్వానీపై గతంలో నమోదు చేసిన కేసును మాత్రం ఉపసంహరించుకోలేదు. దీని వెనుక కీలక కారణాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే జత్వానీ హోంమంత్రి అనితతో పాటు ప్రభుత్వ పెద్దల్ని కలిసి తనపై కేసు వెనక్కి తీసుకోవాలని కోరినా ప్రభుత్వం మాత్రం మౌనంగా ఉండిపోతుంది. సినీ నటి జత్వానీ కేసులో ఇద్దరు ఐపీఎస్లు క్రాంతి రాణా, విశాల్ గూనీలకు ఏపీ హైకోర్టులో ఊరట లభించింది. జత్వానీ వ్యవహారంలో కేసులను క్వాష్ చేయాలంటూ పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో పోలీసులు తదుపరి విచారణను నిలిపివేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. అనంతరం తదుపరి విచారణను జూన్ 30 తేదీకి వాయిదా వేసింది. కొద్ది రోజుల క్రితం డాక్యుమెంటరీ ఫోర్జరీ కేసులో విచారణ చేసి అరెస్ట్ చేసినందుకు సినీ నటి కాదంబరి జత్వానీ కక్షపూరితంగా తమపై తప్పుడు కేసు పెట్టారని ఐపీఎస్ అధికారులు క్రాంతి రాణా, టాటా, విశాల్ గూనీల పోలీసులు అధికారులు హనుమంతురావు, సత్యనారాయణలను హైకోర్టును నివేదించారు. కాంతి రాణా, టాటా తదితరులపై కేసు నమోదు వెనుక దురుద్దేశాలే ఉన్నాయని వారి తరపు సీనియర్ న్యాయవాదులు సుబ్రహ్మణ్యం శ్రీరామ్, వేములపాటి పట్టాభి, వినోద్ కుమార్ దేవ్పాండే వివరించారు. జెత్వానీ ఫిర్యాదు మేరకు ఇబ్రహీంపట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ కోసం కాంతిరాణా టాటా, విశాల్, కె. హనుమంతరావు, ఏ. సత్యనారాయణ, న్యాయవాది ఇనకొల్లు వెంకటేశ్వర్లు దాఖలు చేసిన పిటిషన్లపై న్యాయమూర్తి జస్టిస్ కృష్ణసాగర్ మరోసారి విచారణ జరిపారు. కాంతిరాణా టాటా తదితరుల తరఫున సీనియర్ న్యాయవాదులు సుబ్రహ్మణ్యం శ్రీరామ్, వేములపాటి పట్టాభి, వినోద్ కుమార్ దేవ్పాండే, దేశ్పాండే వాదనలు వినిపిస్తూ పోలీసు అధికారులుగా తమకు వచ్చిన ఫిర్యాదులపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి చట్టం ప్రకారం జెత్వానీని విచారించడమే తప్ప అన్నట్లుగా పిటిషనర్లపై కేసు నమోదు చేశారు. విధి నిర్వహణలో భాగంగా చేసిన చర్యలకు నేరాన్ని ఆపాదించడానికి వీల్లేదు. కేసు కట్టి విచారణ జరపడాన్ని నేరంగా పరిగణించిన దాఖలాలేవీ గతంలో లేవు.